తింపన్న, తింపు
పంచాయతీలు ఎందుకు అంటారు.
బొగ్గు ఫ్యాక్టరీ వాళ్ళను మన మన ఈ ఉన్నాయి కదా, ఈ మన ఇటుక ఇటుక బట్టీలు ఉన్నాయి, వాళ్ళందరూ పిలిచి ఎప్పుడైనా ఒకసారి మీటింగ్ పెట్టి, బాబు మీరు ఏం లెవెల్గా మీరు మొత్తం మట్టి తీసుకోండి, లెవెల్ చేసిందంటే బ్రహ్మాండం చేసిస్తారు.
అన్న, తింపన్న, అటు అటు దింపు, గిటు దింపు. గాడి తీసుకురా, మెల్లగా మెల్లగా తీసుకురా. మళ్ళీ నా
తలకు రెండు వేలు ట్రిప్పులు వేసుకుంటారు, ఏముంది వేసుకొని మన చెరువు అయితే బ్రహ్మాండంగా అయిపోద్ది.
ఒకసారి ఇక మెల్లగా ఆయన వీడియో ఎలా పెడతాడో పెట్టని.
రాముల చెరువు వాకర్ సభ్యుల ఐక్యత, రాముల చెరువు వాకర్ సభ్యుల ఐక్యత, రాముల చెరువు వాకర్ సభ్యుల ఐక్యత. రాముల చెరువులో దుర్గంధపూరితమైన వాసన వెదజల్లుతున్న మా నీటిని వెంటనే ఎత్తిపోయాలి. నీటిని వెంటనే చెరువులోని దుర్గంధపూరిత వాసన వెదజల్లుతున్న నీటిని వెంటనే, చెరువులోని మట్టిని పూర్తిగా తీత వెంటనే, చెరువులోని మట్టిని పూర్తిగా తీత వెంటనే, చెరువులోని మట్టిని పూర్తిగా తీత వెంటనే. గౌరవనీయులైన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా సోదరులందరికీ, అదేవిధంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రజలందరూ కూడా రాముల చెరువు మన మంచిర్యాల జిల్లా కేంద్రంలో పట్టణ నడిబొడ్డున ఉండేటువంటి రాముల చెరువు దుస్థితి ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని ఈరోజు మన మంచిర్యాల ప్రజల దృష్టికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మిత్రులారా, గతంలో పదకొండు పది సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం కూడా పట్టించుకోలే ఈ రాముల చెరువు కట్టను. అదేవిధంగా ఈ నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం అధికారుల దృష్టి కూడా తీసుకుపోయినా కూడా నీరకు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తూ ఉన్నది. ఇంతనో మన భారత రాజ్యాంగం మరి కల్పించిన మనకు హక్కు ఏదైతే ప్రజలు మరి ఆరోగ్యంగా జీవించే హక్కును కూడా ఇక్కడ ఉండేటువంటి మరి జిల్లా అధికారులు, మున్సిపల్ అధికారులు మరి హరిస్తా ఉన్నారనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ చెరువు కట్ట మీదకి రావాలంటే దుర్గంధపూరితమైన వాసన వెదజల్లుతున్న ఆ వాసనకు మేము ఆరోగ్య పరిరక్షణ కోసం రాముల చెరువు కట్ట మీదకి వస్తే ఆ దుర్గంధపూరిత వాసన వెదజల్ల మూలాన మరి హెడ్డేక్ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ రాని మరి ఇలాంటి రోగాలు రావడం మూలాన మరి వాకర్స్ చాలా నానా రకాలుగా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వెంటనే ఈనాడు జిల్లా అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే రాముల చెరువు మరి ఏదైతే దుర్గంధపూరిత వాసన వెదజల్లుతున్న ఆ నీటిని వెంటనే ఎత్తిపోయాలని, అదేవిధంగా చెరువు పుట్టుక నుండి మొదలుపెట్టే ఈ రోజు వరకు కూడా ఆ చెరువులో ఉన్నటువంటి మట్టిని పూర్తిగా తీయకపోవడం చాలా బాధాకరమైన విషయం అని ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాం. మరి వెంటనే ఈ విషయంలో జిల్లా యంత్రాంగం కానీ, స్థానిక మున్సిపల్ అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ సమస్యను రాముల చెరువులో రాముల చెరువు వాకర్ సభ్యులు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకుంటే రాబోయే రోజులలో పెద్ద ఎత్తున మా వాకర్ సభ్యులతోటి సింగ